హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ పెన్షనర్లందరికీ కూడా అతి ముఖ్యమైనటువంటి హెచ్చరికలు అయితే జారీ చేశారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అత్యంత ముఖ్యమైన విలువైనటువంటి పత్రం ఏదైనా ఉందంటే అది పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ అండి. సర్వీస్లో ఉన్న వారికి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ ఎంత కీలకమో ఇక రిటైర్ అయిన వారికి ఈ పీపీఓ అనేది అంత ముఖ్యమండి. ఇది కేవలం ఒక కాగితం కాదు. మీ కాగితం మీకు మీ తర్వాత కుటుంబాలకి కుటుంబానికి ఆర్థిక భద్రతను అందించేటువంటి ఒక అధికారిక ఉత్తర్వం. ఇక ఈ డాక్యుమెంటు ప్రాముఖ్యత, దానిని భద్రపరచుకోవాల్సిన విధానం, అందులోని వివరాలు సరిచూసుకోవాల్సిన ఆవశ్యకత, ఈ గురించి ఈ ప్రతి పెన్షనర్కి కూడా ఖచ్చితంగా తెలియాల్సి ఉందండి. ముఖ్యంగా అసలు పీపీఓ అంటే ఏమిటి, ఇది మీ చేతికి ఎలా వస్తుందనేది తెలుసుకుందాం. ముందుగా మీరు రిటైర్ రిటైర్మెంట్కు ముందు మీ పెన్షన్ ప్రపోజల్స్ను సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు account accountant general A G office వారు అన్ని వివరాలను పరిశీలించి మీకు పెన్షన్ అనేది మంజూరు చేస్తూ జారీ చేసే అధికారిక ఉత్తర్వునే ఈ పీపీఓ అని అయితే అంటారండి. ఇక ఏజీ ఆఫీస్ వారు ఒక ఒరిజినల్ పీపీఓ కాపీని మీకు రిజిస్టర్ పోస్ట్లో అయితే పంపుతారు. ఇక మరో కాపీని మీరు సర్వీస్ రిజిస్టర్తో పాటు మీ డిపార్ట్మెంట్కు డీడీఓకి ఒకటి, ఒక సెట్టును జిల్లా ట్రెజరీ అధికారికి డిటిఓ గారికి, ఇంకో కాపీని మీరు పెన్షన్ తీసుకునే సబ్ ట్రెజరీ ఆఫీస్కి ఎస్టీఓ లేదా ఏటీఓ గారికి అయితే ఖచ్చితంగా పంపుతారండి. ఇక అదేవిధంగా మీరు పెన్షన్ తీసుకునే ట్రెజరీ ఆఫీస్లో మీ పర్సనల్ కాపీని వారి వద్ద ఉన్న కాపీతో సరిచూసి దానిపై ఎండార్స్మెంట్ రాసి మీకు తిరిగి ఇస్తారు. ఈ కాపీనే మీరు భద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు పీపీఓ కేవలం ఒక పేజీలోనే వస్తున్న దానిని ఒక పూర్తి స్థాయి రిజిస్టర్ లేదా బౌండ్ బుక్గా అయితే మార్చుకోవడం ఎంతో మేలండి. ఇక భవిష్యత్తులో అన్ని అవసరాలకి ఇదే మీకు సహాయపడుతుంది. ఇక మొదటిగా మీ పీపీఓ రిజిస్టర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ పేరు, మీ పూర్తి పేరండి, దాంట్లో హోదా, అదేవిధంగా రిటైర్ అయినటువంటి తేదీ, పే స్కేల్స్, పుట్టిన తేదీ, అడ్రస్ మరియు మొబైల్ నెంబరు, ఇక Aadhaar card, PAN card, blood group, bank ఖాతా డీటెయిల్స్, ఈ విధంగా పూర్తి సమాచారాన్ని అందంగా టైప్ చేసి లేదా రాసి అయితే ఉంచుకోవాలండి మీరు. ఇక మీ ఒరిజినల్ పీపీఓ ముందు వెనుక దళసరి ప్లాస్టిక్ షీట్లు పెట్టండి. ఆ తర్వాత ఒక పది నుంచి పదహైదు తెల్ల కాగితాలను ఏ ఫోర్ సైజు జత చేయండి. భవిష్యత్తులో P R C, fixation, quantum of pension వంటి వివరాలు అందులో నమోదు చేసుకోవచ్చు. ఇక మీ ఆధారు, మీ పాను, ఈహెచ్ఎస్ కార్డు, బ్యాంకు పాస్బుక్ మొదటి రెండు పేజీలు కాపీలు, అదేవిధంగా మీ జీవిత భాగస్వామి స్పౌజ్ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డు కాపీలు, వీటన్నింటినీ కలిపి ఒక చక్కటి బౌండ్ బుక్గా అయితే తయారు చేసుకోవాలండి. మీ వద్ద మీ వద్ద భద్రంగా అయితే దాచుకోవాల్సి ఉంటుంది. ఇక దీని ఉపయోగాలు చూస్తే అన్నీ ఇన్ని కాదు. ప్రతి పిఆర్సీ తర్వాత పెన్షన్ రివిజన్ వివరాలు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా మీ తర్వాత ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ అధికారులు ఒరిజినల్ పీపీఓ అడుగుతారు. ఇక ఒకవేళ పీపీఓ పోతే కనుక ఎస్టీఓ ద్వారా నిర్ణీత ఫీజు చెల్లించి డూప్లికేట్ అయితే కాపీని కూడా పొందవచ్చండి. ఇక మీరు బతికి ఉండగానే మీ వివరాలు సరి చేయించుకోకపోతే కనుక మీ తర్వాత మీ కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు అయితే పడాల్సి ఉంటుంది. మీ పెన్షన్, మీ సర్వీసు, మీ బేసిక్ పే ఆధారంగా ఇది నిర్ణయించబడుతుంది. ఇది మీకు జీవించి ఉన్నంత కాలం కూడా వర్తిస్తుందండి. ఇక ఉద్యోగి పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబానికి కొంతకాలం పాటు పెన్షన్, అంటే పూర్తి పెన్షన్ ఎంతైతే ఉందో అంతా కూడా చెల్లిస్తారు. ఈ కాల పరిమితిని ఉదాహరణకు ఏడు సంవత్సరాలు లేదా ఉద్యోగికి అరవై ఏడు సంవత్సరాలు ఏది ముందైతే అదండి పీపీఓలో స్పష్టంగా పేర్కొనబడి ఉంటుంది. ఇక ఈ ఈఎఫ్పి కాల పరిమితి ముగిశాక కుటుంబ సభ్యులకు జీవితాంతం ఈ పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. ఇక మీ సర్వీస్ రికార్డులోతో సరిపోలుతున్నాయా? అదేవిధంగా మీ జీవిత భాగస్వామి పేరు, పుట్టిన తేదీ, ఆధారు, పాను, ఇతర అధికారిక పత్రాలలో ఉన్నటువంటి విధంగా స్పెల్లింగ్ పొరపాట్లు ఏం లేకుండా ఉన్నాయా? చాలా సందర్భాల్లో పీపీఓలో సామ్రాజ్యం అని ఆధార్లో సాంబమ్మ అని ఉండటం వల్ల ఫ్యామిలీ పెన్షన్ తిరస్కరణకైతే గురవుతుందండి. అయితే ఇది అత్యంత ముఖ్యం ఏంటంటే దీని ఆధారంగానే భవిష్యత్తులో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది రావటం జరుగుతుందండి డేట్ ఆఫ్ బర్త్ కారణంగా. అయితే ఈ గతంలో సుమారు వయసు వేసేవారు, కానీ ఇప్పుడు ఖచ్చితమైనటువంటి ఒక తేదీని అయితే తప్పనిసరిగా వేస్తున్నారు. ఇక ముఖ్యంగా పీపీఓలో తప్పులు ఉంటే ఏ విధంగా సరి చేయించుకోవాలో తెలుసుకుందాం. మీ ప్రపోజల్స్లో వివరాలు సరిగ్గా ఉండి పీపీఓలో తప్పుగా ఉంటే ఇక మీరు రిటైర్ అయిన ఆఫీసు ద్వారా మీ original S R, P P O, pension proposal set జిరాక్స్తో పాటు ఏజీ ఆఫీస్కి ఒక లెటర్ పంపాలి. వారు పరిశీలించి సెర్చ్ చేసిన తర్వాత రివైజ్డ్ పీపీఓని అయితే పంపుతారు. ఇక మీరు పంపిన ప్రపోజల్స్లోనే తప్పుగా రాసి ఉంటే మీ ఎస్ఆర్లో డీడీఓ ద్వారా ఫ్యామిలీ మెంబర్స్ వివరాలను సరిచేయించి సరైన డాక్యుమెంట్లు, ఆధారు, పాన్, టీసీ జత చేసి కొత్త డిస్క్రిప్టివ్ రోల్స్ త్రీ కాపీలు తయారు చేసి ఏజీ ఆఫీస్కి అయితే పంపించాల్సి ఉంటుందండి. ఇక మీ జీవిత భాగస్వామి పుట్టిన తేదీ నమోదు కాకపోతే లేదా తప్పుగా ఉన్నా సరే సంబంధిత ధృవపత్రాలతో స్టడీ లేదా ఆధార్ లేదా పాన్ లేదా వైద్య ధృవీకరణతో కా ఎస్టీఓ గారిని సంప్రదిస్తే కనుక ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో సెర్చ్ చేస్తారు.
ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే, పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడే జీవిత భాగస్వామి పుట్టిన తేదీని ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందండి. ఒకసారి ఇచ్చిన తర్వాత అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కోసం దానిని మార్చడానికి ప్రయత్నిస్తే అది చట్టవిరుద్ధం మరియు రికవరీలకు దారి కూడా తీస్తుంది. కాబట్టి పెన్షనర్లు తమ పీపీఓను ఒక పవిత్ర గ్రంథంలా భావించి అందులోని ప్రతి అక్షరాన్ని కూడా సరిచేసుకోవాలి, సరిచూసుకోవాలి. ఈ చిన్నపాటి శ్రద్ధ మీ తర్వాతి మీ కుటుంబానికి ఎలాంటి ఆర్థిక మరియు మానసిక ఇబ్బందులు రాకుండా కాపాడుతుంది. మీరు జీవించి ఉండగానే ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ దిద్దుబాటు చేసుకోవటం అనేది సులభం మరియు శ్రేయస్కరం. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.